రైతు సోదరులకు వందనాలు. రైతాంగ సమస్యల్లో అనేక విషయాల్ని చర్చించుకున్నాం. అనేక దేశాల్లో పరిస్థితులు కూడా చర్చించుకున్నాం. భారతదేశంలో చాలా ఏండ్ల వరకు బ్యాంకుల్లో అప్పుల్ని ఇవ్వడం కానీ చేసేవాళ్ళు కాదు. ఒకప్పుడు ఈ పంటలకు ప్రత్యేకంగా ఇచ్చేవాళ్ళు కాదు. ఏదైనా భూమి తనఖా కనుక పెడితే ఆ భూమిని మార్టిగేజ్ చేసుకొని ఆ భూమిని పెట్టుకున్నందుకు గాను అప్పులు ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు. దాంతో ఏవైనా బావులు తవ్వడం, పెద్ద పనులు ఏవైనా ఉంటే వాటిని చేసుకునేవాళ్ళు. రాను రాను బ్యాంకుల్లో సరళీకరణ అయిన తర్వాత భూమి విలువలు పెరుగుతూ ఉన్నాయి. భూమిని పెట్టుకొని పంట లోన్ ఇస్తే అది ప్రతి సంవత్సరం రెన్యువల్ అవుతుంది, మళ్ళీ వాటితో వడ్డీ వస్తుంది బ్యాంకులకి, భూమిని పెట్టింటారు కాబట్టి. తర్వాత దానితో పాటు ఇన్సూరెన్స్ అనేది కడితే ఆ ఇన్సూరెన్స్ వస్తుంది పంట ఫెయిల్ అయినప్పుడు అనే ఉద్దేశంతో లోన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. క్రాప్స్ మీద, పంట మీదే లోను. క్రాప్ అంటే అది 1 ఇయర్లోనే కంప్లీట్ అయిపోయి మళ్ళీ వాటికి సంబంధించినటువంటివి డబ్బులు కట్టి రెన్యువల్ చేసుకోవాలి. అలా ఇవ్వడం ఏ ఎకరాకు 10,000 15,000 దగ్గర మొదలుపెట్టి బాగా భూముల విలువ పెరిగిన తర్వాత ఇప్పుడు దాదాపు ఎకరా 8 లక్షలు 10 లక్షలు ఉంటున్నప్పటికీ వ్యవహారంలో వాళ్ళంత చూపించారు కాబట్టి ఇప్పుడు బాగానే ఇస్తున్నారు. ఎకరానికి 40-50 వేల వరకు లోన్లు క్రాప్ లోన్లో వస్తున్నాయి. అట్లా క్రాప్ లోన్ తీసుకొని మళ్ళీ ఏదో ఒక సందర్భంలో దాన్ని తీర్చేయడము జరిగేది. ఇన్సూరెన్సు ఎప్పుడైనా వస్తే ఆ మొత్తం ఎంత లోన్ తీసుకున్నామో దాంట్లో ఏ 50% అంటే 50% అమౌంట్ వస్తుంది కదా అనే ఆశతో కడుతూ వచ్చారు. కానీ ఆ ఇన్సూరెన్స్ అనేది ఏ ఏ పంటలకు ఇన్సూరెన్స్ కట్టాలనో ఆయా పంటలకు ఆయా ప్రాంతాలను నోటిఫై చేసి ఆ నోటిఫై చేయబడినటువంటి పంటల పేర్లతో వాళ్ళు కనుక ఇన్సూరెన్స్ కడితే అది కూడా జూలై ఆఖరిలోగా అనేది ఎందుకు పెట్టారంటే, వ్యవసాయము అనేదంతా కూడాను వర్షాధారితంగా ఉండే ప్రాంతాల్లో కానీ ఇతరత్ర ఉండే ప్రాంతాల్లో కూడా ఎండల కాలం ముగిసిపోయి వర్షాకాలం మొదలవుతుంది కాబట్టి పంటలకు అనుకూలమైన సమయం అని చెప్పి జూలైలోగా వాళ్ళ లోన్ రెన్యువల్ చేసుకోవాలి మరియు ఇన్సూరెన్స్ కూడా కట్టాలి.
ఆ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళు పెడుతున్నటువంటి పంట ఇన్ని ఎకరాలు పెట్టారు, వాళ్ళ అమౌంట్ దానికి ఎంత లోన్ తీసుకున్నారు, 1,00,000 రూపాయలు లోన్ ఉందనుకోండి. 1,00,000 రూపాయలు లోన్ ఉంటే వాళ్ళ భూమి 10 ఎకరాల దాకా ఉందనుకోండి, ఇంత శాతం అని అమౌంట్ ఫిక్స్ చేసి ఉంటుంది. ఆ అమౌంట్ ఫిక్స్ చేసిన అమౌంట్ వీళ్ళు కట్టాలి. 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నవాడు దాదాపు 3,500 నుంచి 5,000 వరకు ఇన్సూరెన్స్ ప్రీమియమే. ఆ ప్రీమియం తిరిగి రాదు. ఆ ప్రీమియము కట్టినటువంటి ఇంట్రెస్ట్ ఏమో రెన్యువల్ చేసినప్పుడు తాను తీసుకున్న అప్పుకి ఇంట్రెస్టు అది రెన్యువల్ అవుతుంది, అప్పు అలాగే ఉంటుంది. అసలు ఇన్సూరెన్స్గా కట్టిన అమౌంట్ ఏమో అది తిరిగి రానిది. దాన్ని ఎట్లా లెక్కేసేవాళ్ళు గతంలో ఉంటే ఆయా ఏరియాల్లో పంటను లెక్కేసి ఆ పంటలో ఎంత శాతం మామూలుగా అయితే పూర్తి పంట పండినట్టు, ఎంత వస్తే తక్కువ పండినట్టు అని లెక్క వేసేవాళ్ళు. కారణం ఏమిటంటే వర్షానికి ఆధారపడి, ప్రకృతి మీద ఆధారపడి ఓ చోట ఎక్కువగాను కొన్ని చోట్ల తక్కువగాను అవుతుంది. రాను రాను మళ్ళీ ఏమైందంటే ఇన్సూరెన్స్ అనేది వాతావరణాన్ని బట్టి ఆ మండలాన్ని యూనిట్గా తీసుకొని ఆ మండలంలో పడినటువంటి వర్షపు శాతాన్ని బట్టి అని అన్నారు. దీనివల్ల రైతుకు తీవ్రమైనటువంటి ద్రోహం జరిగింది. ఒక మండలంలో కాదు, ఒక పక్కన ఊర్లో ఎంత పడిందో అంత వర్షము ఈ వైపు ఊర్లో పడకపోవచ్చు. ప్రకృతిలో వచ్చిన మార్పుల కారణంగా జిల్లా వ్యాప్తంగా పడడానికి తుఫాను వర్షమో లేదంటే ఏ అల్పపీడనం వేసినప్పుడు వర్షమో అయితే అన్ని చోట్ల ఒకే రకంగా ఉంటుంది. కానీ మామూలు సాధారణ వర్షాలు ఒక ఊర్లో ఉన్నట్టుగా ఆ ఊర్లోనే ఇంకో వైపు ఉండవు. మళ్ళీ పక్క ఊర్లో ఉన్నట్లు ఇక్కడ ఉండవు. ఒక మండలంలో 2-3 చోట్ల అనేక సార్లు వర్షం వచ్చినందువల్ల అక్కడ మార్పు ఉంటుంది. ఒక ఊర్లో ఏమవుతుంది, 30-40 రోజులు వచ్చిండదు. ఆ తర్వాత వచ్చినప్పటికీ వర్షపాతం పెరిగినప్పటికీ అది అంత గ్యాప్ వచ్చింది కాబట్టి దిగుబడి తగ్గిపోతుంది. చాలా కాయల్లో విత్తనాలు ఏర్పడవు. అట్లా అంటే వేరుశనగ లాంటివి పెట్టుకుంటే, మిగతా ఇతరత్ర పంటలు పెట్టుకున్నా కూడా 40 రోజుల గ్యాప్ వస్తే 40 రోజుల పాటు నీరు లేకపోతే మిగతా పంటలు అస్సలు తట్టుకోవు, వాడిపోయి ఎండిపోతాయి. వేరుశనగే కొంచెం మొండిగా తట్టుకొని మళ్ళీ వర్షం వస్తే రికవర్ అయ్యే స్థితిలో ఉంటుంది. మరి దాన్ని గ్రామాల్లో వచ్చినటువంటి ఆయా గ్రామాల్లో పంట స్థితిగతులు వచ్చినటువంటి వర్షపాతాన్ని లెక్కేయకుండా మండలమంతటినీ యూనిట్గా తీసుకొని లెక్కేసే పద్ధతిని మొదలుపెట్టారు. దానివల్ల నష్టం. దాంతో ఏమైందంటే ఒక మండలంలోనే 5 గ్రామాల్లో బాగా పంట పండింటే ఇంక మిగతా 20 గ్రామాల్లో పంటలు ఉండవు. మరి ఆ మండలంలో ఆ మండలం వ్యాప్తంగా వచ్చిన వర్షాన్ని లెక్కేసి బాగా పడింది అంటే ఇట్లా 40 రోజుల గ్యాప్ తర్వాత భారీగా పడి ఉండొచ్చు కొన్ని గ్రామాల్లో, కానీ పంట అయితే ఫెయిల్ అయింది కదా.
అది లెక్కలోకి తీసుకోకుండా మొత్తం మండలం అంతా మొత్తం వర్షాకాలం ముగిసేలోగా జూన్ నుంచి ఎన్నిసార్లు వర్షం వచ్చింది, ఎంత వర్షం వచ్చింది, ఇది లెక్కేస్తున్నారు. ఇది ఎట్లుందంటే గడ్డి ఎండిపోయిన తర్వాత, పంట ఎండిపోయిన తర్వాత భారీ వర్షాలు వచ్చినాయనుకోండి, వర్షపాతం లెక్కేస్తేనేమో కనీ విని ఎరగని రీతిలో ఉంది, పంటలేం లేవు, ఎండిపోయిన తర్వాత వచ్చినాయి. మధ్యలో ఆగస్టు సెప్టెంబర్లో 2 నెలలు గ్యాప్ పెట్టి వస్తే ఎట్లా పడుతుంది, బయటపడుతుంది పంట? దాన్ని లెక్కలో తీసుకోకుండా వర్షపాతాన్ని లెక్కలో తీసుకుంటే వర్షపాతము ప్రతి 20 రోజులకో లేదా 25 రోజులకో పడిందా లేదా అది లెక్కలో తీసుకోకుండా టోటల్గా వర్షపాతం ఎంత పడింది అని లెక్కేస్తే ఎట్లా? వ్యవసాయ పద్ధతిలో, రైతు పద్ధతిలో ఆలోచించే పద్ధతిలో లేవు అవి. ప్రైవేట్ కంపెనీలేమో ఇన్సూరెన్స్ మొత్తాన్ని ఇన్సూరెన్స్ చెల్లించకుండా తప్పించుకోగలిగితే వాళ్ళకి డబ్బులు మిగులుతాయి. లక్షలాది మంది రైతులు ఎకరాకింత అని ప్రీమియం చెల్లించినారు కాబట్టి ఆ ప్రీమియము ఒక్కొక్క రాష్ట్రం నుంచి 600 కోట్ల వరకు వసూలవుతుంది. అంటే 150-200 కోట్లు ఒక్కొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక సంవత్సరం దాదాపు 400 కోట్లకు పైగా కట్టారు. కడితే ఆ వచ్చిన ప్రీమియం ఏమైందంటే 1400 కోట్లు ప్రీమియం. అది ఇన్సూరెన్స్ ప్రకటించబడితే అన్ని మండలాల్లో కరువులు ఉండవు కదా, నీటిపారుదల మండలాలు, నదులు ఉండే మండలాలు, డ్యాములు ఉండే చోట అట్లా కాకుండా మిగిలిన చోట ప్రకటించారు. అలా ప్రకటించినప్పుడు ఏమైందంటే ప్రకటించిన 1400 కోట్లలో 600 కోట్లు అనంతపురం జిల్లాకే వచ్చింది. దాన్ని కూడా అది ఏ కారణం చేత వస్తుంది అంటే లోన్లు తీసుకోవడానికి, ఇన్సూరెన్స్ కట్టడానికి క్యూలో నిలబడి కడతారు అనంతపురం జిల్లా వాళ్ళు. అది అన్ని చోట్ల లేదు కదా, ఆ పరిస్థితి తెలియదు. అప్పుడు సమైక్యాంధ్ర ఉంది, దాన్ని కూడా ఆరోపించారు సమైక్యాంధ్ర గొడవల్లో. ఏంటంటే చూడు, 1400 కోట్లు వస్తే 600 కోట్లు అనంతపురం జిల్లాకు, మిగతా రాయలసీమకు 300 కోట్లు, దాదాపు 1000 కోట్ల దాకా రాయలసీమ వాళ్ళకే తీసుకున్నారు. తీసుకోవడం కాదు, అక్కడ పంట విఫలమవుతోంది, నీళ్లు లేవు, అందువలన ప్రీమియం క్యూలో నిలబడి సకాలంలో చెల్లించారు. ఇన్సూరెన్స్ కట్టడము, లోన్ తీసుకోవడం అనేది మిగతా ప్రాంతాల్లో లేదు. కోస్తా ఆంధ్రలో రైతులు పోయి ఇన్సూరెన్స్ కట్టేది తీసేది లేదు. వాళ్ళకి ఎక్కడో మహారాష్ట్రలో వర్షం పడితే ఇక్కడ దాకా నీళ్ళు వచ్చి వాళ్ళ డెల్టా భూములన్నీ పండిపోతున్నాయి. ఎక్కడో మహారాష్ట్రలో వర్షం వస్తే వాళ్ళ నదుల్లోకి నీళ్ళు వచ్చి పండిపోతున్నాయి. అట్లాగే తెలంగాణలో కూడా గోదావరి కింద, కృష్ణా కింద అనేక చోట్ల ఉన్నటువంటి ప్రాజెక్టుల పరంగా పండుతున్నాయి ఎక్కడ కూడా. కొన్ని కొన్ని ప్రాంతాలు రాయలసీమలాగే మహబూబ్నగర్ లాంటి ప్రాంతాలు కొన్ని ప్రాంతాల్లో అక్కడ కూడా నీటి ఎద్దడి ఉంది. కానీ ఇంతగా లోన్లు తీసుకొని ఇట్లా క్యూలో నిలబడి కట్టరు వాళ్ళు. ఇట్లా ఉంటుంది అంటే కొంతమందికి మాత్రమే తెలుసు ఇన్సూరెన్స్ కట్టాలనేది, తర్వాత లోన్లు తీసుకోవాలనేది వాళ్ళు, మిగిలిన వాళ్ళు తీసుకోరు. అయితే దీన్ని డైల్యూట్ చేశారు. డైల్యూట్ చేశారంటే మెల్లిగా క్రమక్రమంగా కనుమరుగయ్యేటట్టు చేశారు. దాదాపు ఇప్పుడు రాయలసీమలో 10 ఏళ్ళు అయింది, 9 ఏళ్ళు 10 ఏళ్ళు అయింది, ఏ ఇన్సూరెన్సు రాలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడేమో, మొన్నటి 5 ఏళ్ల ప్రభుత్వం కాక అంతకుముందు ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీలు కొన్ని వచ్చినాయి. తర్వాత రైతు రుణమాఫీ కింద మొదటి విడత, రెండో విడత వేశారు, మూడో విడత కొంతమందికి పడినాయి. ఇక నాలుగో విడత లోపల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది చెల్లుబాటు కాలేదు. ఒక్కో తడవకు 16,000 18,000 చొప్పున వేశారు. 50,000 లోపు ఉన్న వాళ్ళదేమో ఒకేసారి పోయినాయి రుణమాఫీ కింద. అయితే ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది క్రమం తప్పకుండా. అప్పుడు ఇన్సూరెన్స్ కూడా ఎప్పుడైనా ఈ విధంగా ఇన్ని మండలాల్లో పంటలు లేవు, కరువుకు గురైనాయి అని వచ్చినప్పుడు వచ్చేటివి. అయితే ఈ 10 ఏళ్లలో ఆ తరువాత గడిచిన 5 ఏళ్ళు ఆ తర్వాత ఇన్సూరెన్స్ అమౌంట్ మేమే కడతాము అని గవర్నమెంట్, అప్పటి జగన్ గవర్నమెంట్ ప్రకటించడం వల్ల రైతులు ఇన్సూరెన్స్ కట్టలే, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడుతుందిలే అని మామూలుగా రెన్యువల్ చేసుకొని వచ్చేవాళ్ళు. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు సకాలంలో ఎప్పుడో కట్టకుండా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, లేదంటే దాన్ని గుర్తు చేసి ఎప్పుడో ఆగస్టులో, సెప్టెంబర్లో, అక్టోబర్లో కడితే పంటకాలం ఎప్పుడు జూలై లోపల వేశారు, జూలైలో ఇంతమంది పంట పెట్టారు, ఇంతమంది ప్రీమియం కట్టారంటేనే వస్తుంది, అది లేకపోతే రాదు. అధికారుల అనాలోచిత చర్యలు, అధికారులు ప్రభుత్వాన్ని గుర్తు చేయకపోగా ప్రభుత్వమేమో అకౌంట్లో లేక డబ్బులు వేయడం మాత్రమే గుర్తుపెట్టుకొని ఇన్సూరెన్స్ ప్రీమియం జూలైలోగా చెల్లించాలి కంపెనీలకి, అలాగైతేనే రైతులకు ఇన్సూరెన్స్ మొత్తం వస్తుంది అనేది జ్ఞాపకం ఎవరు పెట్టుకోవాలి? ప్రభుత్వంలో ఉండే రాజకీయ నాయకులు, అధికారులు పెట్టుకోవాలి. రైతు పోయి తాను కట్టేటప్పుడేమో తన లోన్తో పాటు కట్టేవాడు. ప్రభుత్వాలేమో మేము కడతాయని ప్రకటించి ఆ తర్వాత కట్టలేదు. ఓ సంవత్సరం కట్టనే లేదు. ఒక సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్లో కట్టారు. ఒక సంవత్సరం అసెంబ్లీలో వాదోపవాదాలు ఇరు పార్టీలకి జరిగితే అప్పుడు పోయి కట్టారు. ఇంత అధ్వాన్నపు స్థితిలో ఉంటే మీరు కనీసం ఈ రకమైన దాన్ని యూనిట్గా, గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఎక్కడెక్కడ ఏం పండినాయి అని పోయి లెక్క కట్టాలి. కానీ ఇటీవల మా పొలంలో చేశారు లెక్క కట్టడం అనేది. బాగా బోరుతో పంటలు పుష్కలంగా బాగా ఎరువు పెట్టి పండించటారే ఆ చేను చేస్తే ఎట్లా? వర్షాధారం మీద ఆధారపడినటువంటి భూమిలో వర్షము చేత పండినటువంటి దాంట్లో ఎంత పండింది అని లెక్క కడితే అప్పుడు అది నిజమైనటువంటి లెక్కింపు అవుతుంది.
వర్షానికి పండుతున్నాయా లేదా, ఎంత వర్షం పడింది ఏమి అని. అట్లా కాదు, బాగా బోరుతో నీళ్లు పెట్టి అన్ని ఎరువులేసి కాంప్లెక్స్లు వేసి మందులు కొట్టిన తోటలేకి పోయి చేస్తే పుష్కలంగా పండి ఉంటుంది అది బాగా. ఈ సంవత్సరం మొన్న నవంబర్ డిసెంబర్లలో తీవ్రమైనటువంటి చలి, దానికి తోడు ఎండ కాయకుండా వరుస పెట్టి 4 అల్పపీడనాలు ఏర్పడితే అందులో 2 తుఫాన్లుగా మారితే 1.5 నెల పాటు ఎండ అనేదే బయటికి రాలేదు. దీనివల్ల ఏమైందంటే తీవ్రమైనటువంటి పిందె పోతకు దెబ్బతిని పంటలు అనేటివి కోల్పోయినారు. నీళ్లు పెట్టినప్పటికీ వర్షాధారం పంట కాదు ఇది. నీళ్లు పెట్టి భూముల్లో పండించినటువంటి నీళ్ల ద్వారా పండించి అన్ని పెట్టుబడులు పెట్టినవి. మరి ఇంక వర్షాధారం సంగతి చెప్పండి, ఎట్లా ఏమాత్రము పండలే. ఎవరు లెక్క కట్టాలి? ఏ విధంగా లెక్క? యూనిట్లో వర్షం పడింది అని అప్పటికీ మండలాలు కొన్ని ప్రకటించారు, కరువు మండలాలు ఇవి అని కేంద్రానికి నివేదిక పంపాము అన్నారు. పంపినందుకు ఫలితం ఏమన్నా వచ్చిందా? ఈ ప్రభుత్వమైనా సరే లేదా గత ప్రభుత్వంలో కూడా అంతే. ఈ ప్రభుత్వంలో కూడా కొన్ని మండలాలు ప్రకటించినారు నీటి ఎద్దడి ఉందని. నేడు సంవత్సరం ఆ ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇట్లా కరువు మండలాలుగా ప్రకటించిన తర్వాత వచ్చినటువంటి సాయం ఎక్కడ పోయింది, ఎక్కడ వేశారు రైతులకు అనేది ఎవరు అడుగుతున్నారు? రైతు సంఘటితంగా లేడు, రైతు సంఘాలు లేవు. సంఘటితపరిచేది అంతో ఇంతో సంఘటితపరుస్తుంది వామపక్షాలేమో. రాజకీయ పరంగా వాళ్ళు ఎదగలేక అంతకుముందు బలంగా ఉన్నటువంటి వాళ్ళు బలహీనులైపోయారు. ఇప్పుడు కూడా అంతో ఇంతో ఉద్యమాలు చేస్తున్నారంటే వామపక్షాల వాళ్ళే. రైతుకు అన్యాయం జరిగినా ఏదైనా జరిగితే. మరి ఈ విధంగా ఇన్సూరెన్సు గా రావాల్సిన దాన్ని దెబ్బతీశారు. కరువు ప్రాంతంగా ఉన్నటువంటి దాంట్లో కరువు తీవ్ర పరిస్థితులు ఏర్పడినప్పుడు కేంద్ర ప్రభుత్వము వరదలు వచ్చినప్పుడు 48 గంటల్లోనే ప్రకటిస్తుంది, ఇంత సాయం మా రాష్ట్రానికి, వరద ప్రాంతానికి ఇన్ని వేల కోట్లు అని. నిజంగా ఏ 15 మంది 20 మంది చనిపోయి ఉండొచ్చు, కానీ రాయలసీమలో కరువు వల్ల నిత్యము చనిపోతూనే ఉన్నారు. ఇదేమో బయటికి కనిపించినటువంటి ప్రమాదం, అదేమో బయటికి కనిపిస్తుంది. నీళ్ళు వచ్చాయి, మునిగాయి, ఇక్కడ నీళ్ళు వచ్చాయి, వాళ్ళు వరదల్లో కొట్టకపోయారు, టీవీలు నిరంతరం చూపించడం వల్ల అదొక్కటే ఏదో ప్రకృతి చేసినటువంటి ఉత్పాతంగా భావించి దానికి చేస్తున్నారు. ఇదేమో సైలెంట్ కిల్లర్, అంటే నిశ్శబ్దంగా చంపేది. కరువు అనేది ఏం చేస్తుందంటే నిశ్శబ్దంగా చంపుతుంది. ఈ నిశ్శబ్దంగా చంపుతున్న దాన్ని గుర్తిరిగేవాడే లేడు. ఎలా బాగుపడాలి రైతులు? మరో వీడియోలో మరింత చర్చించుకుందాం. వందనాలు.